మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి సవాల్ విసిరారు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తిరుపతి పద్మావతి గెస్ట్ హౌస్లో రాత్రి 11 గంటలప్పుడు డీసీసీ అధ్యక్షుడిగా చేయాలంటూ పెద్దిరెడ్డి నా కాళ్ళు పట్టుకున్నాడన్నారు. నా కాళ్ళు పట్టుకొని అడిగావని నేను కాణిపాకం తరిగొండ గుడిలో ప్రమాణానికి సిద్ధంగా ఉన్నానని, నువ్వు సిద్ధమా అంటూ పెద్దిరెడ్డికి కిరణ్ కుమార్ రెడ్డి సవాల్ విసిరారు.
ఇది రాత్రి 11 గంటలకు జరిగింది. పొద్దున్నే ఉదయాన్నే మళ్ళా 6 గంటలకు వచ్చాడు. నువ్వేమన్నా తాగేసి కాళ్ళు పట్టుకున్నా అనుకుంటావేమో అని పొద్దున్నే వచ్చి మళ్ళా కాళ్ళు పట్టుకున్నాడు. ఇదే నేను కాణిపాకంలోనో తరిగొండలోనో ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు వస్తావా ఛాలెంజ్కి? నువ్వు వస్తావా? నాకు కాళ్ళు పట్టుకునే అలవాటు లేదు. నేను సగౌరవంగా అమర్నాథ్ రెడ్డి కొడుకుని, గౌరవంగా బతికేవాడిని. పదవులు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ మా ఆత్మాభిమానం, గౌరవాన్ని ఎప్పుడూ తాకట్టు పెట్టము.